ప్రపంచ సినిమా చరిత్రలో ఎన్నో వివాదాస్పద సినిమాలు ఉంటాయి. అయితే వాటిలో నెంబర్ 1 సినిమా మాత్రం ఒకటి ఉంది. దాన్ని 150 దేశాల్లో నిషేధించారు. చివరికి ఆ దర్శకుడిని కూడా చంపేశారు. అత్యంత వివాదాస్పద సినిమా పేరు salo. కొన్ని భాషల్లో దీన్ని 120 days of Sodom అనే పేరుతో రిలీజ్ చేయాలనుకున్నారు. మొదట ఇటాలియన్ భాషలో రూపొందించి విడుదల చేశారు. అయితే ఆ తరువాత ఈ సినిమా సృష్టించిన ప్రకంపనల కారణంగా 150 దేశాల్లో నిషేధించారు. సినిమా విడుదలైన కొద్ది రోజులకు ఈ సినిమా నిర్మాత, దర్శకుడు పియర్ పాలో పసోలిని దారుణంగా చంపేశారు. 1975లో విడుదలైన ఈ చిత్రం పూర్తిగా పొలిటికల్ కథతో ఉంటుంది. మార్కెవిస్ డి సేడ్ అనే ప్రసిద్ధ రచయిత రాసిన నవల the 120 days of Sodom ఆధారంగా తెరకెక్కించారు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో సాగే ఈ కథ ఈ సినిమా అంతా ఉంటుంది. నలుగురు ధనవంతులు, అవినీతి పరులు కలిసి 18 మంది యువకులు, మహిళలను కిడ్నాప్ చేసి 4 నెలల పాటు శారీరకంగా, మానసికంగా హింసించడమే సినిమా కథ. నాజీల యువతి యువకులను ఎలా హింసించారో ఈ చిత్రంలో చూపించారు. లైంగిక వేధింపులు, శాడిజం, క్రూరమైన హింస, హత్య చేయడం వంటి హింసాత్మక దృశ్యాలు సినిమా అంతా ఉంటాయి. నవల ఆధారంగా తీర్చిదిద్దినప్పటికీ రిలీజ్ తరువాత తీవ్ర వివాదాస్పదం అయింది. ఈ చిత్రాన్ని 1993 వరకు ఆస్ట్రేలియాలో బ్యాన్ చేశారు. తరువాత ఎత్తేసిన మళ్లీ 1998లో నిషేధించారు. ఈ చిత్రం విడుదలైన కొన్ని రోజుల తరువాత చిత్ర దర్శకుడు పియర్ పాలో పసోలిని గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. ఇందులో ఉన్న కంటెంట్ కారణంగా చాలా దేశాలు ఈ సినిమాని నిషేధించాయి. అయితే ఈ సినిమాకు మద్దతుదారులు కూడా ఉన్నారు. నాజీల హింసను వ్యతిరేకించే వారంతా ఈ సినిమాకు మద్దతుగా నిలిచారు. అందుకే ఈ సినిమా ఇప్పటికీ అత్యంత వివాదాస్పద సినిమాగా నిలిచింది. ఈ సినిమా ప్రింట్ దాదాపుగా ఎక్కడా దొరకదు.